నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి జ్ఞానం చ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే మాతా చ పార్వతీ దేవో పితా దేవో మహేశ్వరః బాంధవ శివభక్తా చ త్రైలోక్యం భువనత్రయం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చ త్రివిధం. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. సదా అన్నదాతలు సుఖీభవ. అన్నదాత అంటే అన్నం వడ్డీ వడ్డించేవాడు. అన్నం వడ్డీ వడ్డించేదానికి డబ్బులు కానీ అథవా ఏదైనా భిక్ష సాయం చేసేటువంటి వాడు. అర్థాత్ అన్నదానము అంటే అర్థమైన ఆకలి కొనిండేవానికి ఆకలి కొనిండేటువంటి సమయంలో అన్ని వేళలా కడుపు నింపి అన్నార్తులను కాపాడుకునేటువంటి వాడు అన్నదాత. ఇదే కాకుండా అన్నాన్ని అంటే అన్నము అనబడేటువంటి అన్ని పదార్థాలను రైతాపి జనాలు పండించేటువంటి వాళ్ళు సృష్టి లోపల ఏ జాతిలో ఏ భాషలో ఎక్కడున్నా వీళ్ళందరూ కూడా అన్నదాతలు. వీళ్ళందరూ సుభిక్షంగా హాయిగా రక్షణగా ఉంటేనే దేశం బాగుపడుతుంది, రాజులు రాజ్యాలు బాగుంటారు, మంత్రులు బాగుంటారు, మంత్రి మండలం బాగుంటుంది. అన్నదాతలు కానీ, అన్నదాతలు అన్న రైతులు కానీ, అన్న భిక్ష ఇచ్చేటువంటి దేవాది దేవతల ఆశీర్వాదం పొందినటువంటి భక్తులు లేకపోతే సర్వనాశనం తప్పదు అని చెప్పి భారద్వాజ కుటీరం నుంచి నేను మీ సుధాకర్ స్వామీజీగా చెప్తూ ఉన్నాను అన్నమాట. నేనే మీ సుధాకర్ స్వామీజీని. Hara Hara Mahadeva Shambo Kasi Viswanadha Ganga. అన్నదాతలు అంటే తెలిసింది కదా, అన్నం పెట్టేవాడు అన్నదాత, అన్నం పెట్టేదానికి భిక్షం ఇచ్చేటువంటి వాడు అన్నదాత, అన్నానికి తగినటువంటి దవస ధాన్యాలను, కూరగాయలను, అవిటి పదార్థాలను పండించేటువంటి వాడు అన్నదాత. అవిటిని పంచాయతీ కాకుండా 10 మందికి ఉపయోగం చేసి పరమేశ్వరుని కృపకు పాత్రుడయ్యేటువంటి వాడు అన్నదాత. ఇటువంటి అన్నదాతలను కాపాడే రాజు రాజు, కాపాడే మంత్రి మంత్రి, ఇటువంటి కాపాడేటువంటి రాజ్యాలు మంత్రిమండలాలు బాగుంటాయి. ఇటువంటి అడ్డం పెట్టేవాడు, ఎంగిలి మంగళం పెట్టేవాడు, ఇందులో విషం పెట్టేవాడు, నాశనం చేసేటువంటి వాడు నరకానికి పోతాడు, నాశనం తప్పదు. భారద్వాజ కుటీరం వినాయక కొల్వా వినాయక కామాక్ష క్షేత్రం నుంచి సిద్ధేశ్వర మహాదేవ మందిరం. ఇదే సిద్ధేశ్వరుని సాక్షిగా, ఇదే మన ఆశ్రమం సాక్షిగా మీకు అందరికీ కూడా చెప్పేది ఏమరా ఉందంటే అర్థమైన ధర్మో రక్షతి రక్షిత. మీరు భిక్షం పెడితే భిక్షాపాత్ర నంబర్ 9343797339 నంబర్కి భిక్షం పెట్టవచ్చు. Hara Hara Mahadeva Shambo Kasi Viswanadha Ganga అని దండం పెట్టవచ్చు. అన్నదాతలు సుఖీభవ, అన్నదాత సుఖీభవ అని నువ్వు భూపతి, నువ్వు హోటల్లో, స్టార్ హోటల్లో కూర్చొని, అమెరికా, చైనా, జపాన్ దేశాల్లో కూర్చొని ఎక్కడే నువ్వు తిండి తిన్నా అన్నదాత సుఖీభవ అని ఏ భాషలో అయినా, ఏ జాతి వాడు, ఏ ప్రాంతం వాడు, ఏ కాలం వాడైనా అనుకుంటే ఆ రాజ్యము, ఆ వ్యక్తి, ఆ కుటుంబం బాగుంటుంది. హెచ్చరిక. ఇదే ధర్మము, ఇదే వేదము, ఇదే ఉపనిషత్తు. అన్నదాతలు బాగుండాలంటే ఆవులు బాగుండాలి. ఆవులు బాగుండాలంటే అమ్మలైనటువంటి ఒక తరహా మహాపతివ్రతామ శిరోమణులు బాగుండాలి. కుటుంబ వ్యవస్థ బాగుండాలి. దీన్ని కాపాడేటువంటి గురువులు, గురుపీఠాలు బాగుండాలి. దీన్ని పాటించేటువంటి శిష్యులు, శిష్య బృందాలు బాగుండాలి. ఇదే సనాతన ధర్మం, ఇదే సనాతన ధర్మం, ఇదే భారతీయ ధర్మం, ఇదే సంస్కృతి. ఆకలికి అన్నపు గడ్డ, ఆలోచనకు మంచి బుద్ధినిచ్చేటువంటి బిడ్డ. రక్ష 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 రక్ష. హరహర్ మహాదేవ్. వీళ్లను కాపాడేటువంటి గురువు జగద్గురువు సాక్షాత్ మేధో దక్షిణామూర్తి ఈశ్వరుడు ఈశ్వరుడు ఈశ్వరుడు. హరహర్ మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్ నాయనలారా, భోంచేయండి, కడుపు నిండా తిని శుభం భూయాత్, రక్షగా ఉండండి నాయనలారా.